షార్ట్లో చెప్పాను కదా ఊరు వెళ్తానని, ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. తాతగారు చనిపోయారు, ఆయనది లెవెన్ డేస్ దినం అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఆయన యొక్క జ్ఞాపకార్థంగా భగవద్గీత పంచిపెట్టాలనేసి భగవద్గీతలు అయితే ప్రింట్ చేయించింది అనమాట. ఇంకా వాటి మీద ఏమో ఫోటో ప్రింట్ చేసి ఇవ్వాల్సింది వాళ్ళు చెప్పడం రా మిస్టేక్గా చెప్తే సెపరేట్గా ఫోటో ప్రింట్ పెద్ద చేయించేశారు. అదేమో కట్ చే బుక్ కన్నా పెద్దదైపోయింది, అదంతా కట్ చేసి అంటిస్తున్నాను అనమాట గమ్ముతోటి. ఇంకా అక్క వదిన వీళ్ళందరూ కూర్చుంటే ఏముంటుంది, ఫుల్గా నవ్వు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటూ అలాగ ఇవన్నీ కూడా ప్రింట్ చేసాము. నేనైతే కొన్ని ప్రింట్ వేయకుండా ఫొటోస్ ఏమి అంటించకుండా శివాలయానికి తీసి పంచి పెడదామనేసి కొన్ని తీసుకువెళ్తాను నేను నేను అక్క కూడా తీసుకెళ్దామని కొన్ని పక్కన పెట్టుకున్నాము. ఇవి మాత్రం రిలేటివ్స్కి ఇవి సరిపోతాయి కదా అనేసి ఒక సంచిలో అయితే పెట్టేశాను అనమాట. ఇంక తర్వాత లంచ్ చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా జెంట్స్కి చాలామందికి అయితే ఇచ్చేసాము, లేడీస్కి కూడా ఇచ్చేసాము. సో సరిపోయినవి, ఇంకా ఎక్కువే ఉండిపోయినవి. భగవద్గీత చాలా మంచిది కదా. మా తాతగారు ఏంటంటే భగవద్గీత త్రీ టైమ్స్ చదివారట. ఆ భగవద్గీత చదివిన వాళ్ళకి లైఫ్లో ఎటువంటి కోరికలు ఏమీ ఉండవంట, ఓన్లీ దైవభక్తే. నా అది నాకు తెలియదు, ఆ తాతయ్య గారే అప్పుడు చెప్పారనమాట. అందుకే చెప్తున్నాను, నాకు అసలు తెలియదు, నేను ఎప్పుడు చదవలేదు. ఇప్పుడైతే ఖచ్చితంగా రోజుకు ఒక్క పేజీ అయినా చదవాలి, చదువుదామనేసి ఒక బుక్ అయితే నేను కూడా తెచ్చుకున్నాను. అందరికీ అలా పంచిపెడితే చాలా హ్యాపీగా అనిపించింది. సో బుక్ అయితే చదువుకోవడానికి అది దేవుని బుక్ చాలా మంచిది కదా, సో అందుకే అవి ప్లాన్ చేశారనమాట తాతయ్య గారు అయితే. ఇదిగో చూపి.